Venkatagiri పట్టణంలోని పాత ఎంఆర్ఓ కార్యాలయం వద్ద మాజీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ టిటి మణి, మాజీ జిల్లా ఉపాధ్యక్షుడు మోడిబోయిన శ్రావణ్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా టిటి మణి, శ్రావణ్ కుమార్లు మాట్లాడుతూ పార్లమెంట్లో మొదటిసారిగా 2 స్థానాలను కైవసం చేసుకుని ఆనాటికి పుంజుకుంటూ ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో దేశమంతటా అనేక అభివృద్ధి పనులకు పునాదులు వేసి నేటికి 11 సంవత్సరాలు భారతదేశ ప్రధానమంత్రిగా దేశాభివృద్ధికి పురోగతి బాటలు వేస్తూ పరిపాలిస్తున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే అని కొనియాడారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం జిందాబాద్. భారతీయ జనతా పార్టీ
గాను 80లో భారతీయ జనతా పార్టీ గాను ఆవిర్భవించి రెండు పార్లమెంట్ సీట్లతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ నేడు భారతదేశంలో 80% రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ రూలింగ్లో ఉంది. ఈరోజు 10% కూటమి ప్రభుత్వాలు ఉన్నాయి. మిత్రులారా, 96లో అద్వానీ గారు రథయాత్రతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ పరుగు ఎక్కడా వెనదిరిగి చూడలేదు. ఈ రోజు పరిస్థితుల్లో మనం చూస్తాను, ఎన్నో ఏళ్ల తరబడి కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఈ దేశాన్ని ఎంత భ్రష్టు పట్టించారో, ఎంత అణగదొక్కారో. శ్రీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఈరోజు భారతదేశం జీడిపి గ్రోత్ అనేది చాలా మందికి ఎడ్యుకేటెడ్ కూడా తెలుసుంటుంది. జీడిపి ఈ రోజు పెట్టాలంటే పశ్చిమ బెంగాల్లో పెట్టాలా, కర్ణాటకలో పెట్టాలా, మళ్ళా వచ్చారంటే ఈ ఇంతకుముందు ఢిల్లీ సమస్య ఉంది. కానీ ఏ ఒక్క చోట కూడా సరే కాక ఆయన రాష్ట్రపతి పాలన విధించాల్సిన చోట కూడా అదే కాంగ్రెస్ ఏకపక్షంగా ఏ రోజు గుర్తుకు ఆ రోజు ఆ యొక్క రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టేసి ఆ ఒక ఇష్టంగా నిరంకుశం చేశారు. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు లైట్ లైన్ ఆపేసి రాష్ట్ర విభజన చేశారు. ఈ రోజు 3-4 బిల్లులు పాస్ అయితే అందరినీ ఒప్పించి మెప్పించి 15 గంటల సుదీర్ఘంగా చర్చ జరిపి ఎవరిని ఇదవ్వకుండా సంస్థపక్షంగా లీగల్గా ప్రతి దీంట్లో కూడా మెజారిటీ సభ్యులను ఒప్పించి మరి బిల్లు పాస్ చేశారు. కానీ ఎక్కడ అస్తవ్యస్తంగా చేయలేదు. మాకు బలం ఉంది కదా, మేము ఏం చేసి వెళ్ళిపోతున్నారని కొంతమంది పోతారు, తప్పది. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తను అనుకున్నదే చేస్తుంది. అది చేయలేరు, ఇది చేయలేరు అనుకుంటే అక్కడ మోడీ ఊరికే మనం చెప్తే ఏం ఆగవు, జరిగిపోతూనే ఉంటాయి. కనుక మిత్రులారా, ఈ రోజు భారతీయ జనతా పార్టీ వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయో అందరూ గమనిస్తారని భారతీయ జనతా పార్టీ అందరూ
ఎన్నికల్లో 2 స్థానాలు మనం జనతా పార్టీ గెలవగలిగింది. 1909 అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో 102 స్థానాలను సంపాదించి ఎన్డీఏ ఏర్పడి 1999 నుండి 2004 వరకు అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారి నాయకత్వం పరిపాలన జరిగింది. 2014 2014 వరకు మనం ప్రతిపక్షాల్సిన పరిస్థితి ఏర్పడింది. 2014లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 280 స్థానాలను సంపాదించి ఒకే ఏకైక పార్టీగా సంబంధం లేకుండా అధికారాన్ని సాధించినటువంటి మహా నాయకుడు నరేంద్ర మోడీ గారు. అప్పటి నుండి కూడా
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.